కంటోన్మెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్ పరిధిలోని నలభై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పికెట్లోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ పంపిణీ చేశారు. ఆడపిల్లల పెళ్లిళ్లు చేసే తల్లిదండ్రులకు ఖర్చులు భారం కాకుండా ప్రభుత్వం తరపున అందించే సాయమే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకమని, గత ప్రభుత్వ కాలంలో ఈ చెక్కులు చాలా ఆలస్యంగా వచ్చేవని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత వేగంగా చెక్కులను పంపిణీ చేస్తుందని అన్నారు. ప్రభుత్వం ఏ మంచి పని చేసినా విమర్శలు చేయడం, నిందలు వేయడం ప్రతిపక్షాలు అలవాటు చేసుకున్నాయని అన్నారు. గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరుతో కమిషన్లు దండుకొని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చాయని, అందుకే హామీలు అమలు కాస్త ఆలస్యం అవుతుందని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా పేదల సంక్షేమం పట్ల మాత్రం వెనుకడుగు వేయడం లేదని, అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేస్తుందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పంపిణీ చేసిన దొడ్డు బియ్యం కేవలం ఆ పార్టీ నాయకుల రీసైక్లింగ్ దందాకే ఉపయోగపడిందని, ప్రజలు ఆ బియ్యం తినలేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. ఇక బీజేపీ సన్న బియ్యం తామే ఇస్తున్నామని క్రెడిట్ కోసం పాకులాడుతుందని, బీజేపీ సన్న బియ్యం ఇస్తే ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ పథకం ఎందుకు అమలు చేయట్లేదని ఎద్దేవా చేశారు. ప్రతిపక్షాల డైవర్షన్ పాలిటిక్స్లో పడకుండా ప్రజలు తమకు మంచి చేస్తుంది ఎవరో తెలుసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ ఎంఆర్ఓ పాండునాయక్ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
గౌరవ ఎంఆర్ఓ పాండునాయక్ గారికి, విచ్చేసిన మా కుటుంబ సభ్యులైన అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి, అన్న తమ్ముళ్ళందరికీ, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నలభై రెండు మందికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు కూడా అంత పేద ప్రజలకు ఈ యొక్క పథకం పెళ్ళిళ్ళు చేసినాక భారం కాకుండా గవర్నమెంట్ నుంచి ఇది ఒక సపోర్టు. అందులో భాగంగానే ఈరోజు నలభై రెండు మందికి సికింద్రాబాద్ ఎంఆర్ఓలో ఉన్న వారి లిమిట్స్లో ఉన్న వారికి ఇవాళ ఇవాళ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేను కంటోన్మెంట్ ప్రజలకు తెలిపాలనుకున్నది ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏ మంచి పని చేసినా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ప్రతి దాంట్లో ఏదో ఒక తప్పులు, ప్రతి దాంట్లో ఒక నిందలు వేయడం అలవాటైపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు, ఈరోజు చెక్కులు ఇచ్చిరు అనగానే రేపు పొద్దున వారు బంగారం ఏందని అడుగుతారు. నిన్న సన్న బియ్యం ఇచ్చినాక రెండు వేల ఐదు వందలు ఏమైంది అంటారు. అట్లా ఏదో ఒక ఇది ఇచ్చిందంటే దీని గురించి మాట్లాడకుండా పెన్షన్ ఏమైంది, రెండు వేల ఐదు వందలు ఏమైంది, అది ఇది అని. అమ్మ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పట్టు చూసి అంతకుముందుకు ఆర్థిక పరిస్థితి అన్ని ప్రాజెక్టుల పేరు మీద డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ కమిషన్లకు వాళ్ళు మళ్లించి రాష్ట్ర ప్రభుత్వంది ఏదైతే ఆర్థిక వ్యవస్థ డబ్బులు ఉంటాయో అవన్నీ కొల్లగొట్టినందుకే ఇచ్చిన హామీలు లేట్ అవుతుంది. లేట్ అయినా కూడా ఏదేది అవసరం ఉందో అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడు ఏమేమి ఇవ్వాలా అది ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నారు. మీకు సరైన సమయంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నది లేట్ అయినా కూడా మనమైతే మీకు ఎవరికి షాదీ ముబారక్ చెక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వడం అవుతుంది. వారు మళ్ళీ ఇచ్చినాక కూడా బంగారం ఏమైందని అడుగుతారు. అన్ని టైం టు టైం బట్టి అన్ని ఇస్తాము. ఏ విధంగా అయితే గతంలో మీరందరికీ తెలుసు, దొడ్డు బియ్యం ఇస్తే ఎవరు తినకపోతుండే, తినక అదొక బాధ. కొత్త సన్న బియ్యం కొనుక్కోవాలంటే కొనలేని పరిస్థితి. అటు అడ్జస్ట్మెంట్ అయిపోయి వీలైతే తిన్నారు, లేకుంటే అమ్మేసుకున్నారు. దీన్ని తీసుకుపోయి రైస్ దందా చేసిర్రు బీఆర్ఎస్ వాళ్ళు. రైస్ దందా, ఈ రైస్ని ఏం చేసిర్రు, మళ్ళీ వేరేళ్ళకి అమ్మి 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 పైసలు సంపాదించి రాష్ట్రం ప్రభుత్వం నుంచి ఖజానా ఖాళీ చేసి పేద ప్రజలు దొడ్డు బియ్యం తింటలేరని తెలిసినాక అది ఆపేసి సన్న బియ్యం ఇవ్వాలి కదా. పది సంవత్సరాలు వాళ్ళు సన్న బియ్యం ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే. ఇప్పుడు మనం రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం, సన్న బియ్యం కూడా ఇచ్చి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలా. మీకు ఇష్టమైంది, మీకు నచ్చినది ఏదైతే సన్న బియ్యం ఉందో అదే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. వారు ఏం చేస్తారంటే ఏ మంచి పని చేసినా కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దాంట్లో ఏదో లోపాలు చూపించి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలా, మిమ్మల్ని ఆశలు పెట్టాలా, డైవర్షన్ చేయాలని చూస్తున్నారు. దయచేసి మీరు ఆలోచించండి. వాళ్ళు పది సంవత్సరాల ఏమంది మనం ఇస్తున్నాం మన ప్రభుత్వం. ఏమామా సన్న బియ్యం ఈ పది సంవత్సరాలు ఇచ్చిరా? ఇప్పుడైతే మన ప్రభుత్వం ఇస్తుంది కదా, వారైతే ఇయ్యలే కదా. వారు ఇచ్చే ఉద్దేశం ఉన్నా, మీ మీద ప్రేమ ఉన్నా, మీ గురించి పట్టింపు ఉన్నా ఈ పది సంవత్సరాలలో ఇచ్చేది ఉంటే ఇవ్వలే. మళ్ళీ ఇంకొకళ్ళు ఉన్నారు బీజేపీ వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తుండ్రు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పైసలు ఇస్తేనే ఈ సన్న బియ్యం వస్తుందని చెప్తుర్రు. సెంట్రల్ గవర్నమెంటే నిజంగానే ఈ బియ్యం ఇస్తే దేశం అంతటి ఇవ్వాలి కదమ్మా. ఏమమ్మా पूरा देश भर में देना, खाली अपना ही स्टेट में क्यों हो रहा? अपना स्टेट वाले दे रहे बोल के अपना स्टेट में हो रहा। एक चीज, दूसरा चीज क्या है, पूरा देश में भी बीजेपी का गवर्नमेंट, जैसा तेलंगाना राष्ट्र में अपना कांग्रेस सरकार है, वैसे भी देश में बीजेपी का भी गवर्नमेंट है। అక్కడ కూడా ఇవ్వచ్చు కదా వాళ్ళు, దేశమంతటి ఇవ్వకున్నా కూడా కనీసం వాళ్ళు ఎక్కడైతే గవర్నమెంట్ ఉందో బీజేపీ వాళ్ళు అక్కడైతే ఇవ్వాలి సన్న బియ్యం, అక్కడ ఇవ్వరు. అంటే మనం ఏం చేస్తారు, మనం ప్రశాంతంగా సంతోషంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎంత పైసగలడున్నా కూడా ఇప్పుడు మన రేషన్ షాప్లో వచ్చే సన్న బియ్యమే తింటాం. అదే అదే సన్న బియ్యం ఎవరైనా తినాలి. వాళ్ళ బాధ వాళ్ళకి మంట అంత ఏంటంటే పైసలు ఉన్న వాళ్ళు తినే బియ్యం కూడా ఈ గరీబోళ్ళు ఎందుకు తినాలనే వాళ్ళ ఆలోచన. కాబట్టి వాళ్ళ కడుపు మంటతోటి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలా, మిమ్మల్ని డైవర్షన్ చేయాలి అని చూస్తుంటారు. కాబట్టి దయచేసి మీరందరూ పెద్ద మనసు చేసుకొని ఇవన్నీ విషయాలు అర్థం చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారి త్రూ ఈ రేషన్ షాప్లోకి వెళ్ళి ఇస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుతున్నాను. Thank you.
అంటే ఎమ్మెల్యే గారు ప్రపోజ్తోనే వస్తుంది అందరికీ. ఇప్పుడు మొత్తం ఇప్పుడు నలభై రెండు చెక్కులు ఇచ్చినాం మనం. ఇది షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి రెండు కలిపి అంటే సుమారు నలభై రెండు లక్షల చిల్లర అనమాట. లక్ష పదహారు చొప్పున ఇస్తున్నాం మనం. దీనికి ఏమన్నా మీ దగ్గర ఏమన్నా మా ఆఫీస్ వాళ్ళు ఏమన్నా అవకతవకలు ఏమన్నా మాకు మీకు చేసినట్టయితే మా దృష్టికి తీసుకొస్తే, నేనైతే ఎప్పుడు ఆఫీసులోనే ఉంటా, తీసుకొస్తే నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోవడం కానీ పై అధికారుల దృష్టికి తీసుకోపోవడం చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇది ఇది ఒక కళ్యాణ లక్ష్మి విషయమే కాదు, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏరే మీకు సమస్యలు బీపీఎల్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ ఎలాంటి ఏమైనా ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే త్వరగా చేపించడానికి ప్రయత్నం చేస్తాను.